மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான் மேலையார் செய்வனகள் வேந்துவன கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நடும் முரல்வன பாலன்ன வண்ணத்து உன் ஞசென்னியமே போல்வன செங்கங்கள் போய் பாடுடைய பே சாலப் பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே கோலவிளக்கே கொடியே விதானமே ஆலினிலையாய் அருள் ஏலோரெம்பாவாய்.
ఆశ్రయించిన వారి యందు అధికమగు ప్రేమ కలవాడా, ఇంద్రనీలమణి వంటి కాంతి స్వభావము కలవాడా, మేము మార్గశీర్ష స్నానము చేయదలిచి అందుకు అవసరమైన సాధనమును కోరి నీ వద్దకు వచ్చినాము. ఆ స్నానవ్రతమును మా పూర్వులైన శిష్టాచార సంపన్నులు చేసినారు. నీవు వినదలిచినచో ఆ వ్రతమునకు కావలసిన పరికరములను నీకు విన్నవించెదము. ఈ ప్రపంచమంతయు కంపించునట్లు ధ్వని చేయునట్టియు పాలవలె తెల్లని కాంతిని కలిగినట్టి నీ పాంచజన్యమనడి శంఖమును పోలిన శంఖములు కావలెను. విశాలము చాలా పెద్దదియగు పర అను వాద్యము కావలెను. మంగళగానము చేయు భాగవతులు కావలెను. మంగళదీపములు కావలెను. ధ్వజములు మేలుకట్లు కావలెను. లోకములన్నిటినీ ఉదరమందు దాల్చి ఒక లేతనైన వటపత్రంపై శయనించిన నీకు చేతకానిది ఏమున్నది తండ్రి, అనుగ్రహించుమా అని గోపికలు శ్రీకృష్ణుని ప్రార్థించిరి.